BJPని ఓడిస్తేనే దేశంలో స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం నిలబడతాయని, 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీజేపీ దేశానికి, రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని station Ghanpur MLA Kadiyam Srihari, MP అభ్యర్థి కడియం కావ్య తెలిపారు. హన్మకొండ కనకదుర్గ కాలనీలోని స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ దేశ భవిష్యత్తుకు 2024 పార్లమెంట్ ఎన్నికలు కీలకమని అన్నారు. తెలంగాణ ప్రశాంతంగా ఉండటం ఇష్టం లేని బీజేపీ మత విద్వేషాలు రెచ్చగొట్టి అధికారంలోకి రావాలని తహతహలాడుతున్నదని ఆరోపించారు. బీజేపీ కుట్రల పట్ల దేశ ప్రజలు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు అప్రమత్తమవ్వాలని కోరారు. తెలంగాణకు బీజేపీ వ్యతిరేకం కాబట్టే విభజన హామీలను అమలు చేయటం లేదని పేర్కొన్నారు. తెలంగాణలో బీజేపీకి ఓటు అడిగే నైతిక అర్హత, హక్కు లేదని, 10 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలో ఉండి తెలంగాణకు ఒరగబెట్టింది ఏమీ లేదని అన్నారు. నా బిడ్డ ఎంపీగా గెలిచిన తర్వాత మందకృష్ణ నా ఇంటికి వచ్చి దండం పెడతాడని కడియం శ్రీహరి ఎద్దేవా చేశారు. మే 13న congressకు ఓటు వేసి బీజేపీకి బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేశారు.
13వ తారీఖున తెలంగాణలోని 17 లోకసభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా ఒకసారి తెలంగాణ ప్రజలందరినీ కూడా ఓటు వేసే ముందు ఆలోచించాలని చెప్పి ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రమాదంలో ఉన్నది. గత 10 సంవత్సరాల నరేంద్ర మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ప్రజాస్వామ్య వ్యవస్థలపైన దాడి చేస్తున్నది. రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా గుప్పిట్లో పెట్టుకున్నది. ప్రజలకు స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం లేకుండా, ప్రజలు స్వేచ్ఛగా రాజకీయాలు చేసుకునే అవకాశం లేకుండా, ప్రజలు స్వేచ్ఛగా మత విశ్వాసాలను గౌరవించే పరిస్థితి లేకుండా ఒక భయానక వాతావరణాన్ని భారతదేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ అమలు చేస్తున్నది.
రాబోయే రోజులలో 400 సీట్లు గెలవాలి, మరొకసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని దేశంలో ఉన్న అనేక మెజారిటీ మీడియా సంస్థలన్నింటినీ కూడా గుప్పిట్లో పెట్టుకొని విస్తృతమైన విష ప్రచారం చేస్తున్నారు. దయచేసి ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన ఎన్నికల ప్రసంగాలలో మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా, హిందువులు ముస్లింలు వేరనే విధంగా, హిందువులు క్రిస్టియన్లు వేరనే విధంగా, భారతదేశానికి ముస్లిమ్స్కు క్రిస్టియన్స్కు సంబంధం లేదనే విధంగా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ మంగళ సూత్రాలకు భద్రత ఉండదు అని మాట్లాడే నీచ స్థాయికి ప్రధానమంత్రి గారు దిగజారడం భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ పైన ఏ రకమైన దాడి జరుగుతున్నదో దయచేసి అందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. కులాల మధ్యన చిచ్చు పెట్టడం, మత విద్వేషాలను రెచ్చగొట్టడం తప్ప BJP చేసేది ఏమీ లేదు. ఉపన్యాసాలలో ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి ఉపన్యాసాలలో కులాల గురించి మాట్లాడుతున్నాడు, ఉపన్యాసాలలో మతాల గురించి మాట్లాడుతున్నాడు. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు, ఇంతకంటే దిగజారు రాజకీయం ఇంకోటి లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే నేను మేధావులకు, విద్యార్థులకు, యువకులకు, బుద్ధిజీవులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచించండి. ఇది చాలా బీజేపీది చాలా ప్రమాదకరమైన ధోరణి. దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. అది అడ్డుకోవాలి అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని చెప్పి తెలంగాణ ప్రజలకు, ప్రత్యేకంగా వరంగల్ పార్లమెంట్ పరిధిలోని ఓటర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.